ఒంగోలు నగరంలో పదహారవ డివిజన్లో కోటేశ్వరరావు అనే జనసేన కార్యకర్త గత నాలుగు నెలల ముందు యాక్సిడెంట్లో తన కాలుని కోల్పోవడం జరిగింది. వెంటనే రిమ్స్ ఆసుపత్రికి తరలించగా ఆపరేషన్ చేయాలని వైద్యులు సూచించగా పెద్ద ఖర్చుతో కూడిందని తెలియగా తాము అంత ఖర్చు భరించలేమని తెలుపగా వెంటనే ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి సతీమణి నాగ సత్యలత గారి దగ్గరకు తీసుకువెళ్లగా వెంటనే స్పందించి ఆపరేషన్ చేయించడం జరిగింది. డిశ్చార్జ్ అయిన వెంటనే ఎనిమిది నెలల వరకు కదలని పరిస్థితిలో ఉన్న కోటేశ్వరరావును జనసేన వీర మహిళలు, టీడీపీ నాయకులు కలిసి పరామర్శించడం జరిగింది. కుటుంబం నడవలేని స్థితిలో ఉన్న కారణంగా నెలకు సరిపడా నిత్యావసర సరుకులు కోటేశ్వరరావు కుటుంబానికి అందజేశారు. జనసేన సీనియర్ నాయకురాలు కోసూరు శిరీష, నక్కా ప్రమీల, ఎడంబాకుల అనూష, మరిపూడి మాధవి, కంకిపాడు రాజేశ్వరి మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ మహిళా నాయకురాలు లక్కవరపు అరుణ, అన్నం అంజమ్మ, పెద్దిశెట్టి వరలక్ష్మి, తెలుగునాడు రాష్ట్ర అంగన్వాడీ డ్వాక్రా కార్యనిర్వహణ కార్యదర్శి గుంజి విజయలక్ష్మి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హ్మ్.
ఇన్ఫెక్షన్ వచ్చేసరికి ఇంకా కష్టం.
ఎక్కడ వెంకటరమణలోనే?
లేదు లేదు రిమ్స్లో వీళ్ళేంటంటే చాలా పూర్ అనమాట.
రిమ్స్‌లో ఓకే.
ఇంకా అందుకోసం అని చెప్పేసి తెలిసిన వాళ్ళు ఇట్లాగా మేడం గారి దృష్టికి తీసుకెళ్తే విత్ సెకండ్స్లోనే ముందు ప్రంతికి పంపించారు.
ఆ! హ్మ్. ఆ!
పంపించేసేస్తే వాళ్ళు అన్నారు ఇక్కడ కాదు వెంకటరమణ అయితే అన్ని ఫెసిలిటీస్ అంటే ఏంటంటే చూడాలంటే అన్ని ఆడైతే ఉంటాయి, ఇది కొంచెం ఇన్ఫెక్షన్ కదా కొంచెం డేంజర్ అని చెప్పేస్తే అక్కడ చేర్చారు.
హ్మ్. హుహు.
ఇంకా అన్ని మేడం చూసి సర్జరీ టెన్ డేస్ లోపే చేపించేసేసారు.
హుహు.
చేపిస్తే ఏంటంటే కొంచెం ఇల్లు గడవటం అది కష్టంగా ఉంది కదా.
హ్మ్. ఎన్ని రోజులైంది డిశ్చార్జ్ అయ్యి?
Ten
Ten days.
Ten days అవుతుంది. ఇంకా మళ్ళీ వాళ్ళు రమ్మన్నారు, లెవెన్ డేస్ రమ్మన్నారు, క్లీన్ చేస్తామన్నారు.
హుహు.
ఎయిట్ మంత్స్ వరకు కొంచెం కదలొద్దని చెప్పారు.
అవునవును. రెస్ట్ తీసి.
వెళ్ళిపోయింది కుర్చీలు వేసి పెట్టింది, లేకపోతే నాలుగు కుర్చీలు తీసుకో.
మేడం చూడండి మేడం.
సుభాష్ ఇంటికాడే ఉంది. వస్తే పాలు తీసుకో.
నువ్వు ఇలా వైపు అది
అది.
కుర్చీ పక్కన ఈడ పెట్టుకో.
చూడండి.
ఓకే.
ఓకే.
సన్నగున్న వాళ్ళకి బియ్యం బస్తాయి.
ఐదు మినపగుళ్ళు ఐదు నూనె పెట్టాలి.
ఓకే, ఇటు చూడమ్మా.
ఎవరికి నువ్వు కాదు, బక్కగా ఉన్నావు. బియ్యం బస్తా శిరీష అక్క ఇచ్చింది. ఆఖరికి ఇచ్చాను అనుకో. బాబా
ఉండండమ్మా, ఇటు చూడండి. ఓకే, చెప్పండి.
మీ ఆపరేషన్ చేశారు. ఓకే
అందరికి నమస్కారాలు. ఇక్కడ పదహారో డివిజన్లో కార్యకర్త అయినటువంటి ఏడుకొండల గారికి ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ యాక్సిడెంట్ జరిగింది. దానివలన ఏంటంటే తనకి మన జనార్దన్ అన్న గారు అయినటువంటి వాళ్ళ వైఫ్ సత్యలత మేడం గారు ఆమె అతనికి ఇమీడియట్గా స్పందించి ఆపరేషన్ చేయించారు.
ఓకే మాట్లాడండి.
కానీ ఏంటంటే
చెప్పండి, చిన్న చెప్పండి.
కానీ ఏంటంటే తనకు ప్రాబ్లము ఎయిట్ మంత్స్ వరకు తను కాళ్ళు అనేది కింద పెట్టకూడదు. తను చాలా పూర్ అండి, అసలు ఇంట్లో కూడా జరగని పొజిషను. అది మేము ఆమెని నిదర్శనంగా తీసుకొని ఈరోజు తనకి సరుకులు అవన్నీ పంపిణీ చేయడానికని వచ్చాము. కానీ మీరు దయాగుణం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కొంచెం స్పందించి అతనికి సాయం చేయవలసిందిగా ఈ యొక్క మీడియా ముఖంగా నేను కోరుకుంటున్నాను. తప్పకుండా నా యొక్క విన్నపాన్ని అర్థం చేసుకుంటున్నారా అంటారని ఆలోచిస్తున్నాను. కందుకూరు కోటేశ్వర
ఆహా, మళ్ళీ ఫస్ట్
కానీ కోటేశ్వరరావు
కోటేశ్వరరావు కోటేశ్వరరావు గారికి అట్లీస్ట్ ఫోన్పే నెంబర్ కూడా లేదండి, అంత పూర్ అనమాట.
ఇంకోటి సార్,
ఈ అతని అకౌంట్ నెంబరు నిన్న అప్పటికప్పుడు అకౌంట్ తీపిచ్చాను నేను. ఈ అకౌంట్ నెంబర్కి మీరు ఏదైనా సాయం చేయదలుచుకుంటే ఇదిగోండి అకౌంట్ నెంబరు, ఐఎఫ్సి కోడ్, తప్పకుండా సాయం చేయగలరని ఆశిస్తున్నాను. మరొక విషయం ఏంటంటే ఏదైనా డౌట్ అనేటట్టు ఉంటే నా యొక్క ఫోన్ నెంబర్ ఇస్తాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి.
ఫోన్ నెంబర్ చెప్పండి
Eight two four seven four one zero nine zero eight అనమాట. ఎవరైనా ఉంటే స్పందించండి. పదహారో డివిజను ఒంగోలులో కొంచెం చాలా బాధలు పడుతున్నారు, కొంచెం హెల్ప్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి.
మళ్ళా.
స్టార్ట్.
అకౌంట్ నెంబర్ చెప్తున్నానండి ఒకసారి, three six nine eight two three two two triple zero five two seven six one అనమాట. ఐఎఫ్సి కోడ్ వచ్చేసేసరికి మనకి వచ్చేసేసి five two three zero one five zero four three. ఇవి ఏదైనా డౌట్ వచ్చి అతని నేమ్ రాకపోతే నా యొక్క నెంబర్కి కాల్ చేయండి సార్, కొంచెం హెల్ప్ అనేటటువంటి చేయండి. Eight two four seven four one zero nine zero eight.
చెప్పండి, మీ పేరు చెప్పండి, మీ పేరు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు పదహారో డివిజన్లో బాలాజీరావు నగర్లో కోటేశ్వరరావు అనే కార్యకర్తకి ఎనిమిది నెలల క్రితం బండి మీద వస్తుంటే యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ జరగడం వల్ల అతన్ని రిమ్స్లో జాయిన్ జాయిన్ చేసుకొని సర్జరీ చేయడం జరిగింది. ఆ సర్జరీ ఫెయిల్ అవడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయి కాలు ఇన్ఫెక్షన్ రావడంతో ఈ విషయాన్ని ఎప్పుడు ఎవరికి అవసరమన్నా ముందుండే మన ఒంగోలు అభివృద్ధి ప్రదాత, శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్న గారు, వాళ్ళ సతీమణి నాగ నాగసత్యలతమ్మ గారు వెంటనే స్పందించి వెంకటరమణ హాస్పిటల్లో అతనికి సర్జరీ చేయించడానికి ఇమీడియట్గా ఎంత ఖర్చు అయినా కూడా పర్లేదని చెప్పి ఆయన సర్జరీ చేయించడం జరిగింది. ఇప్పటికి సర్జరీ చేసి పది రోజులు అయిపోయింది, ఇంటికి డిశ్చార్జ్ చేసి తీసుకొచ్చారు. అదేవిధంగా నిరుపేద కుటుంబంలో ఉన్న కోటేశ్వరరావుకి ఆయనకి ఇల్లు, ఇంట్లో ఉన్న మనిషి పెద్ద ఇంట్లో ఉన్న మగదిక్కు మంచాన పట్టడం వల్ల ఇల్లు జరగడం చాలా కష్టంగా ఉంది. ఆ ఇల్లు జరగడం చాలా కష్టంగా ఉండడంతో జనసేన వీర మహిళ మన శిరీష గారు ముందుండి పెద్ద మనసుతో వాళ్ళ ఇంటికి సరిపడా నెలకు సరిపడా సరుకులు అనేది ఆవిడ ఇవ్వడం జరిగింది. దానిలో మేము కూడా పాలు పంచుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఆయన ఎనిమిది నెలల వరకు కాలు కింద పెట్టకూడదని డాక్టర్లు చెప్పారు, రాడ్లు వేస్తున్నారు కాలుకి. ఇదే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించి వాళ్ళకి ఈ ఎనిమిది నెలల వరకు ఆర్థిక సహాయం అయితేనే ఉంది, నిత్యావసర సరుకులు అయితేనే ఉంది చేయాలని చెప్పి మా కూటమి సభ్యులందరినీ, కూటమి నాయకుల్ని అందరినీ ఈ మీడియా ముఖంగా నేను కోరుతున్నాను.
ఈరోజు ఒంగోలు పదహారవ డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినటువంటి
చెప్పండి.
ఈరోజు ఒంగోలులో పదహారవ డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినటువంటి కందుకూరి కోటేశ్వరరావు అనే ఒక కార్యకర్త రోజువారీ కూలి పనులకు వెళ్ళొస్తుండగా కాలు యాక్సిడెంట్ అయ్యి కాలంతా ఇరిగిపోయింది. ఒకసారి ఫస్ట్ టైం రిమ్స్లో ఆపరేషన్ చేస్తే అది సక్సెస్ అవ్వలేదు. మొన్న దామచర్ల జనార్దన్ గారు సతీమణి నాగ సత్యలత మేడం గారు ఇక్కడికి వచ్చిన సందర్భంగా వీళ్ళ ఆర్థిక పరిస్థితి చూసి ఆయనకు బాగలేకపోవటం కాలు చూసి మేడం గారు ఆపరేషన్ చేయించారు. అలాగే ఈరోజు శిరీష గారు జనసేన వీర మహిళ వాళ్ళ ఇంటి ఆర్థిక పరిస్థితి బాగలేనందువల్ల నెల రోజులకు సరిపోయే సరుకులు కూడా ఈరోజు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఎక్కడ ఎవరికి ఎలాంటి ఆపద ఉన్నా ముందుగా ఉండేది ఒంగోలు నియోజకవర్గం మీద మొత్తం కూడా దామచర్ల జనార్దన్ గారి కుటుంబం. మళ్ళీ కూడా మీడియా ముఖంగా నేను అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. దామచర్ల గారి కుటుంబం అంటేనే ప్రజల ప్రజల పక్షాన ఉండే కుటుంబం అని. వీళ్ళకి ఆర్థిక పరిస్థితి బాగలేనందువల్ల ఎవరైనా కానీ మళ్ళీ కూడా నెలవారీ సరుకులైనా వాళ్ళ ఫోన్పే నెంబర్కి అమౌంట్ అయినా ఇచ్చి ఆర్థికంగా వాళ్ళని ఆదుకోవాలని చెప్తున్నాను.
మా ఆయనకి యాక్సిడెంట్ జరిగింది సార్. మేము పని పనికి పోయేస్తాము. పనికి పోతుంటే యాక్సిడెంట్ అయింది. ఆయనకి మరి జరగకుండా ఉంది, ఏమి ఇంట్లో కూడా జరగట్లేదు, జరగని పరిస్థితిలో ఉన్నాము. మరి చెప్పు. జనార్దన్ గారు భార్య గారు మమ్మల్ని చూసి ఆదుకుంది, మా ఆయనకి ఆపరేషన్ చేయించింది. మరి జనసేన పార్టీ గారు శిరీష మేడం గారు మమ్మల్ని స్పందించి ఆదుకుంది. ఆమె కూడా.
లేదు సార్. మరి నేను ఒక అద్దె ఇంట్లో ఉంటున్నాను. మరి ఆయనకు ఏదన్నా కానీ సహాయం చేయండి సార్.
ఓకే మేడం.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరు అబ్బాయిలు సార్.
ఏం చదువుతున్నారు?
పొలం పనులు చేసుకుంటారు.
ఇక్కడే ఉంటున్నారా?
పెళ్ళిళ్ళు అయిపోయి అక్కడే ఉంటున్నాను సార్.
హ్మ్.
మేడం, మీరు కొంచెం.